దేవుడు ప్రతి వ్యక్తికి అవకాశం ఇస్తాడు. ఇక్కడున్న మనందరి పట్ల దేవుడు ఏదో ఒక ఆప్షన్ ఇస్తాడు. దేవుడు ఎవ్వరి విషయంలో కూడా మూర్ఖంగా ప్రవర్తించడం కానీ, అజ్ఞానంగా ప్రవర్తించడం కానీ, లేకపోతే తన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి కొంతమంది పట్లే ఆలోచన కలిగి ఉండడానికి ఆయన పక్షపాతం లేనివాడని, ఆయనలో స్వార్థం లేదని, అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడని, ఆ నీతిమంతుల మీద సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడో అవినీతిమంతుల మీద కూడా అలాగే ఉదయిస్తున్నాడని, నీతిమంతుల మీద ఎలా వర్షం పడుతుందో అలాగే అవినీతిమంతుల మీద కూడా అలాగే వర్షం పడుతుందని వాక్యం సెలవిస్తుంది. ఆయన పరిపూర్ణుడు, ఆయన పరిపూర్ణత కలిగినోడు. చాలా మందికి దేవుడు అర్థం కాలేదు. చాలా మంది దేవుడు అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అనుకుంటారు, నా పట్ల తలరాత ఏడ్చింది, నా గీత దేవుడు సరిగ్గా రాయలేదు, లేకపోతే నా నా జీవితం అసలు అల్లకొల్లాలంగా ఉంది, నా పట్ల దేవుడు మంచిగా లేడు అని కాస్త మూర్ఖంగా అనాలోచితంగా ఆలోచించి దేవుని పట్ల కోపాన్ని ద్వేషాన్ని వెలగక్కే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఒకరిని ఒకలాగా చూసి ఇంకొకరిని ఇంకోలాగా చూడడానికి ఆయన నరమాత్రుడు కాడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదని బైబిల్ చెప్తుంది. జాగ్రత్త. ప్రతి వ్యక్తికి దేవుడు ఆప్షన్ ఇస్తాడు. ప్రతి వ్యక్తికి దేవుడు అవకాశం ఇస్తాడు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి దేవుడు అవకాశం ఇస్తాడు. రక్షించబడే అవకాశం దేవుడు ఇస్తాడు. దేవుడు నమ్ముకునే అవకాశం దేవుడు ఇస్తాడు. ఈరోజు చాలా మంది అది ఎరగక మూర్ఖత్వాన్ని కనపరిచి అజ్ఞానంతో తోలనాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని ప్రేమ నీకు అర్థం కాలేదు, దేవుని ఆలోచన నీకు అర్థం కాలేదు, దేవుడు నీ పట్ల ఏం ఆలోచన కలిగి ఉన్నాడు నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడ్డాడు. ఆయన ఎంతగా ఎంతగా దిగాడంటే అసలు ఆ దేవుడిగా ఉండే ఆ స్థానాన్ని విడిచి, ఆ విడిచి పెట్టకుండా గొప్ప భాగ్యాన్ని విడిచి నీ కొరకు నా కొరకు నరవతారిగా దిగి వచ్చాడు. ఈవనతో అట్లా నరవతారిగా వచ్చిన దేవుణ్ణి రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు లేకపోలేదు. మనిషి ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా వాస్తవం ఒకటి ఉంది. ఏంటో తెలుసా? నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ పట్ల నా పట్ల ఒక ఆలోచన కలిగిన దేవుడు అదిగో ఆకాశమందున్న ఆ సింహాసనాన్ని విడిచి ఈ భూమండలానికి వచ్చేసాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన ప్రేమ మనకు అర్థం అవ్వాలి. ఈ క్రిస్మస్ మాసంలో, ఈ క్రిస్మస్ సందర్భాల్లో, ఈ పండగ వాతావరణంలో మనం గ్రహించవలసినది కూడా సత్యం ఏంటంటే, దేవుడే మనిషిగా దిగి వచ్చేసాడు. అంటే ఎంత ప్రేమ కనపరిచాడు ఆయన, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు.
మన పిల్లలు ప్రమాదంలో ఉన్నప్పుడు, ఏదన్నా డేంజర్ జోన్లో ఉన్నప్పుడు ఎంత దూరం ఉన్నా కూడా ఈ గద్దె రెక్కలు కట్టుకొని వాలిపోతాం. అట్లాగే దేవుడు కూడా మన పట్ల అమితమైన ప్రేమను కనపరిచాడు అనడానికి ఏ సందేహం లేదు.